ఏమ్మా పార్వతి గారు, అసలు నువ్వు ఎస్టీనే కాదట. నువ్వు ఆ రోజునే డబ్బులు కావాలి నీకు. పవన్ కళ్యాణ్ గారు గొంతెత్తి మాట్లాడిన తర్వాత నీకు డబ్బులు వచ్చేదానికి ఆహా ఓహా అనుకుంటూ ఆ డబ్బులు మొత్తం తీసుకున్నావు. ఆ రోజు నీకు కూతురు జరిగిన అన్యాయం గుర్తురాలా నీకు?
రా కుక్క.
డబ్బులన్నీ తీసుకుని అనుభవించిన తర్వాత నీ మొగుడు ఉద్యోగం కూడా వచ్చిన తర్వాత ఇవాళ గుర్తొచ్చింది మళ్ళీ నీకు. మళ్ళీ ఇవాళ తగుదనమ్మంటే నిరాహార చేస్తావు, ఏడ చేస్తావు? జగన్మోహన్ రెడ్డిలో కూర్చోపో వెళ్ళి.
గెటప్పు కమెడియన్ రా. పద.
నువ్వేదో పెద్ద సత్యసంద్రాల్లాగా వచ్చి మళ్ళా జనసేన పార్టీ గురించి, జనసేన పార్టీ నాయకుడి గురించి మాట్లాడతాను. ఆడ మనిషి అయిపోయి ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడతాను నేను.
నీ ఒపీనియన్ ఓడరా అడిగిండు, మాకే నీ మీద ఒక ఒపీనియన్ లేదు
నీకు నిజంగా నీ కూతురు మీద ప్రేమ ఉంటే, నీ కూతురికి అన్యాయం జరిగింది అనుకుంటే త్యజించి వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చిన ఐదు ఎకరాల గవర్నమెంట్కి దానం అంది, ఐదు సెంట్లు తీసుకున్నావు గవర్నమెంట్కి ఇవ్వు వెనక్కి, నీ మొగుడు ఉద్యోగాన్ని మళ్ళీ వెనక్కి ఉండే, అప్పుడు మాట్లాడు రోడ్డు మీదకి వచ్చి నువ్వు.
కదా. నువ్వు పెద్ద అపశకున పక్షిలాగా ఉన్నావు నువ్వు. నువ్వు నా కుక్కనికే కనిపిస్తావా లేదా చుట్టూ అందరు కూడా?
డబ్బులు మూటల కోసం రోడ్డు మీదకి వచ్చే నువ్వు జనసేన పార్టీ గురించి మాట్లాడేటటువంటి సాహసం చేయొద్దు చేస్తున్నావు. గుర్తుపెట్టుకో చెప్తున్నా, ఇంతటితో ఊరుకుంటే పద్ధతిగా ఉంటుంది నీకు.
ముందు వాడికి కాదు, వీడికి బాంబు లగాదెంగే.